హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ప్రతి వారం మార్గంలో సంతానలేమి సమస్యలకు గల కారణాలు, ఆ కారణాలకి సంబంధించిన ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈ రోజు మనం డిస్కస్ చేయబోతున్న అంశం IVF. అయితే ఈ సబ్జెక్ట్ గురించి మనతో మాట్లాడడానికి, అలాగే మీరు ఏదైనా సంతానలేమి సమస్యతో బాధపడుతున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి కనుక మీరు కాల్ చేస్తే డాక్టర్ గారితో లైవ్లో మీరు మాట్లాడొచ్చు అండ్ ఆ ప్రాబ్లమ్కి ఒక సొల్యూషన్ కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. సో దీనికి సంబంధించి మనతో జాయిన్ అవుతున్నారు ferty9 hospitals నుంచి డాక్టర్ సుమవర్ష గారు. హలో సుమవర్ష గారు. సో మరి ఈ వారం IVF గురించి మాట్లాడదాం అనుకుంటున్నాం, ఏమంటారు?
ఎస్.
సో అసలు బేసిక్ నుంచి స్టార్ట్ చేద్దాం. IVF అంటే ఏంటి, IVF ఎలా చేస్తారు? చాలాసార్లు మాట్లాడినప్పటికీ కూడా IVF అనేది ఇంకా బోలెడన్ని డౌట్స్తో ఎప్పుడూ ఉండే ఒక టాపిక్ కాబట్టి ఇవాళ కూడా మనం IVF గురించి మాట్లాడదాం. సో స్టార్ట్ చేద్దాం. సుమవర్ష గారు, IVF అంటే ఏంటి ఒకసారి చెప్పండి.
సో IVF అనేది టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతిలో ఒక విధానం అన్నమాట. సో టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతిలో మనం ఆడవాళ్ళకి ఎగ్స్ శరీరం నుంచి బయటికి తీసి వాళ్ళ హస్బెండ్ స్పర్మ్తో మనమే కలిపి ఫర్టిలైజేషన్ చేసి తయారైన ఎంబ్రియోని గర్భసంచిలో పెట్టడం జరుగుతుంది. సో IVF అనేది టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్లో ఒక విధానం. ఇందులో ఒక ఎగ్ని తీసి మనం కొన్ని స్పర్మ్స్తో ఓవర్ నైట్గా ఉంచితే ఒక స్పర్మ్ న్యాచురల్గా సెలెక్ట్ అయ్యి ఎగ్లోకి ఎంటర్ అయ్యి ఫర్టిలైజేషన్ జరుగుతుంది. ఇంకొక విధానం వచ్చేసి ఇక్సీ. ఇక్సీ అనే ప్రాసెస్లో ఒక్కొక్క ఎగ్లోకి స్పర్మ్ని మనమే ఇంజెక్ట్ చేస్తామన్నమాట. సో చాలామందికి సంతానలేమి సమస్య ఉన్న వాళ్ళకి టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ ద్వారా ప్రెగ్నెన్సీ రావడం చూస్తున్నాము. సో ఇందులోనే ఒక విధానం IVF అన్నమాట.
సో ఈ IVF అనేది ఎలా చేస్తారండి? ఒక పెద్ద సర్జరీ, ఒక ప్రొసీజర్ లాగా ఉంటుందంటారా?
యా, సో ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే ఆడవాళ్ళకి ఎగ్స్ శరీరం నుంచి తీయాలి కాబట్టి నెలసరి వచ్చిన రెండో రోజు నుంచి వాళ్ళకి ఎగ్స్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంజెక్షన్స్ అనేవి డైలీ ఒక టెన్ డేస్ ఇచ్చిన తర్వాత అండాశయంలో ఎగ్స్ అన్నీ పెరుగుతాయి. పెరిగినప్పుడు మనము నైట్ ఒక ఇంజెక్షన్ ఇస్తాం ట్రిగర్ అనేసి. ఇచ్చిన రెండో రోజుకి ఎగ్స్ తీయాలి. సో అనస్థీసియాలో చేసే ప్రొసీజర్ ఇది. మనం మత్తు ఇచ్చిన తర్వాత కింద నుంచే నీడల్ ద్వారా ఎగ్స్ని మనం ఆస్పిరేట్ చేసుకుంటాము. ఈ ఎగ్స్ని మనము స్పర్మ్ శాంపుల్ తీసుకొని శాంపుల్లో ఉన్న బెస్ట్ స్పర్మ్స్ మనమే తీసుకొని ఒక్కొక్క ఎగ్లోకి స్పర్మ్ ఇంజెక్ట్ చేసి ఎంబ్రియో ఫామ్ చేస్తాం.
రైట్. సో అయితే ఈ ప్రొసీజర్లో ఎవరికి చేస్తారండి ఈ IVF అనేది? యూజువల్లీ మీరు ఎవరికి సజెస్ట్ చేస్తారు? లేదా ఒక టూ త్రీ ఇయర్స్ పిల్లలు లేరు అని అంటే వాళ్ళకి మీరు IVF చేసేద్దామంటారా, ఎలా?
యా, సో ఐవీఎఫ్కి వేరియస్ ఇండికేషన్స్ ఉన్నాయి. ఒకటి, రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్న వాళ్ళకి, ఎగ్ నంబర్ తక్కువ ఉన్న వాళ్ళకి, స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకి, ఒక్కొక్కసారి డోనర్ అవసరం వస్తుంది. డోనర్ ఎగ్ వాడాలి అనుకున్నప్పుడు, సరోగసీ చేయాలనుకున్నప్పుడు, లేదా ఎండోమెట్రియోసిస్ అనే condition stage three stage four ఉన్నప్పుడు, సో ఇలాంటి రీజన్స్, are IUI చాలాసార్లు ట్రై చేసి ఫెయిల్ అయిన వాళ్ళల్లో, సో ఇలాంటి రీజన్స్ వల్లనే మనం IVF చేయడం జరుగుతుంది. సో అందరికీ ఇది అవసరమైతే పడదు.
అండ్ యూజువలీ మ్యారేజ్ అయ్యి కొంతకాలమే అయ్యింది అన్నప్పుడు మేజర్ ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేనప్పుడు అయితే యూజువలీ కన్సిడర్ చేయము. బట్ సేమ్ థింగ్ మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అయిపోయింది, ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు, లేదా వాళ్ళు చేసిన ట్రీట్మెంట్స్ ఏవి పనిచేయలేదు అన్నప్పుడు డెఫినెట్లీ టైం కూడా చూస్తాము. యూజువలీ టెన్ ఇయర్స్ దాటింది అంటే మాత్రం ఎక్కువ శాతం ఐవీఎఫ్ఏ చెప్తాం.
రైట్. సో అయితే ఈ IVF ప్రొసీజర్ ఇప్పుడు మీరు అన్నారు కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ లేనప్పుడు అన్నారు, అంటే IVF తో కూడా రిస్క్ తో కూడిన అంశాలు ఏమైనా ఉంటాయా?
Yeah, so risk factors in the sense నేను ఇండికేషన్స్ లాగా చెప్పాను కదండి, అటువంటి ఇండికేషన్స్ ఉంటే యూజువలీ ఏ ఏజ్లో అయినా చేసేస్తాము. బట్ ఏజ్ అనేది I mean married life అనేది చూసుకొని కూడా కొంతమందికి వేరే ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా IVF అనేది సజెస్ట్ చేస్తాం. బట్ IVF చేయడం వల్ల రిస్క్ అనేది యూజువలీ ఏమీ పెద్దగా ఉండదండి. చాలా సేఫ్ ప్రొసీజర్ అండ్ దీనివల్ల పేషెంట్కి కానీ బేబీకి కానీ ఎటువంటి హాని జరిగే అవకాశం అయితే లేదు.
సో IVF చేస్తే మరి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుందా అంటే ఏం చెప్తారు డాక్టర్ గారు?
యా, సో ఏ ప్రాసెస్లో కూడా గ్యారంటీగా ప్రెగ్నెన్సీ వచ్చేది అనేది ఉండదండి. బట్ ఉన్న అన్ని ప్రాసెసెస్లో కల్లా ఐవీఎఫ్లోనే మ్యాక్సిమం సక్సెస్ రేట్ అనేది చూస్తాం. సో ఫర్టిలైజేషన్ అనేది మనమే ఆర్టిఫిషియల్గా చేసి ఎంబ్రియోని కూడా ఫామ్ చేసి గర్భసంచిలో పెడతాం కాబట్టి మనకు ఉన్న అన్ని ప్రొసీజర్స్లో కల్లా దీంట్లోనే ఎక్కువ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది.
సో ఇప్పుడు ఉన్న అన్ని ప్రొసీజర్స్లో కన్నా దీంట్లోనే సక్సెస్ రేట్ ఉంటున్నారు. ఆ సక్సెస్ రేట్ని ఇంకా పెంచాలి అని అంటే వన్స్ IVF అయిన తర్వాత ఆ పేషెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంకా ఏమైనా ఉంటాయా?
యా, సో మోస్ట్ ఇంపార్టెంట్ మనకు IVF అనేది సక్సెస్ అవ్వాలి అంటే ఎంబ్రియో క్వాలిటీ బాగుండాలి. రెండోది గర్భసంచి లోపల పొర అనేది ఎంబ్రియో అతుక్కోవడానికి అనుకూలంగా ఉండాలి. సో ఎంబ్రియో క్వాలిటీ బాగుండాలంటే ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ బాగుంటేనే అది పాసిబుల్ ఉంటుంది. Most important criteria for quality of the egg is age అనమాట. ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఎగ్ నంబర్తో పాటు క్వాలిటీ కూడా తగ్గుతుంది. But age is not a modifiable factor అనమాట. So what we can modify otherwise is life style modifications అనమాట. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, స్ట్రెస్ తగ్గించుకోవడం, స్మోకింగ్ ఆల్కహాల్ నుంచి దూరంగా ఉండడం, పొల్యూషన్కి తక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం, ప్లాస్టిక్స్కి తక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం, ఇలాంటివి చేసి ప్లస్ యాంటీ ఆక్సిడెంట్ టాబ్లెట్స్ అలాంటివి ఒక టూ త్రీ మంత్స్ వాడితే ప్రాబబ్లీ బెటర్ క్వాలిటీ ఎగ్స్ వస్తాయి. And similarly for the sperms also.
అసలు మనం చాలాసార్లు ప్రతి వారం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఇంపార్టెంట్ అని చెప్పుకుంటుంటాం. ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే రెగ్యులర్ హెల్త్కి కూడా చాలా మంచిదేమో, because అన్నిటికీ మనం చెప్తూనే ఉన్నాం.
Obviously, correct,
థైరాయిడ్కి చెప్పారు, పీసీఓడికి చెప్పారు, ఇప్పుడు IVF కి మాట్లాడుతున్నారు.
definitely definitely healthy life style ఉన్నప్పుడు obviously forget about fertility related issues, వేరే ఇష్యూస్ కూడా మామూలుగా కూడా మనకి చాలా తక్కువ అవుతుంది. So especially as you near forty years definitely you have to consider doing something about your health అనమాట.
కరెక్ట్ కరెక్ట్. సో IVF కి ఇక్సీకి డీటెయిల్గా మాట్లాడుకుంటే రెండింటికి డిఫరెన్సెస్ చెప్పండి మేడం.
యా, సో ఇందాక చెప్పినట్టు రెండు కూడా టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతిలో రెండు విధానాలు. సో టెస్ట్ ట్యూబ్ బేబీలో ఎగ్స్ తీసి స్పర్మ్తో కలిపి ఎంబ్రియో తయారు చేయాలి. సో ఎంబ్రియో తయారు చేసే విధానాలు IVF అండ్ ఇక్సీ. If ఐవీఎఫ్లో ఒక ఎగ్ని తీసుకొని ఆ గుడ్ నెంబర్ ఆఫ్ స్పర్మ్స్ తోటి మనం ఓవర్ నైట్ ఇంక్యుబేట్ చేస్తే స్పర్మ్ న్యాచురల్గా సెలెక్ట్ అయ్యి ఎగ్లోకి ఎంటర్ అయ్యి ఫర్టిలైజేషన్ జరగాలి.
ఇక్సీ అనే ప్రాసెస్లో ఆ ఛాన్స్ కూడా మనం ఇవ్వట్లేదు. ఆ స్పర్మ్ని కూడా మనం నీడిల్ ద్వారా ఎగ్లోకి మనము ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. రెండు రెండు ప్రాసెసెస్కి దా వాటికి తగ్గట్టుగా ఇండికేషన్స్ అనేవి ఉంటాయి. స్పర్మ్ కౌంట్ మినిమం ఉంటే మనం IVF చేయగలము. మరీ తక్కువ ఉన్నా లేకపోతే మనం టెస్ట్ టెస్టికల్స్ నుంచి తీసిన స్పర్మ్స్తో మనం ట్రై చేయాలి అన్నా కంపల్సరీ ఇక్సీ చేయాల్సి వస్తుంది. బట్ రెండింటికి కూడా they have their own indications అనమాట. ఎవరికి ఏది చేయాలి అనేది యూజువలీ యాజ్ అ డాక్టర్ మేము డిసైడ్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఆడవాళ్ళలో సమస్య ఉంటే వాళ్ళకి IVF, మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంటే అలాంటి కేసెస్లో ఎక్సీ చేయాలి అని అలా అనుకోవచ్చు అంటారా అయితే?
సో అలా మనం డిఫరెన్షియేట్ చేయలేము, but definitely sperm count matter అవుతుంది. సో కనీసం ఒక ఫైవ్ మిలియన్ మూవింగ్ స్పర్మ్స్ ఉంటే మనం IVF చేయడానికి it's a suitable sample. అంతకన్నా తక్కువ స్పర్మ్స్ ఉంటే బెటర్ we choose ICSI అనమాట. So definitely sperm count matter అవుతుంది, బట్ ఆడవాళ్ళలో ఉన్న ఫ్యాక్టర్స్ వల్ల అయితే IVF ఇక్సీ డిఫరెన్సియేషన్ పెద్దగా ఉండదు.
సో ఎగ్స్ తక్కువ ఉన్న వాళ్ళకి IVF చేస్తారు, ఇది ట్రూ అంటారా ఫాల్స్ అంటారా?
యా, సో ఎగ్ నంబర్ తక్కువ ఉన్న వాళ్ళకి definitely I V F is a good suggestion. ఎందుకంటే వాళ్ళకి వచ్చే కొద్దీ ఇంకా ఎగ్స్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఉన్న ఎగ్స్ తోటి వీలైనంత త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చేలాగా ప్లాన్ చేయడం మంచిది. సో తక్కువ ఎగ్స్ ఉన్న వాళ్ళలో IVF చేస్తే వాళ్ళకి ఫాస్ట్గా ప్రెగ్నెన్సీ వస్తుంది కాబట్టి it is the best option. కాకపోతే ఏజ్ తక్కువ ఉన్నప్పుడు ఎగ్ తక్కువ ఎగ్ నంబర్ తక్కువ ఉన్న one or two cycles or maybe three cycles I U I still consider చేయొచ్చు. బట్ ఏజ్ ఎక్కువ ఉండి కూడా ఎగ్స్ తక్కువ ఉంటే definitely I V F is the better option.
Right. మన గ్రేట్ గ్రాండ్ మదర్స్ని చూసుకుంటే ఒకప్పుడు ఇంట్లో పదకొండు మంది సంతానం, ఇండియన్ క్రికెట్ టీం సంతానం అని అలా అనేవాళ్ళు. దాని తర్వాత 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 గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చి ఇద్దరు అట్లీస్ట్ అక్కడితో హోల్డ్ అయితే, దాని తర్వాత కట్ చేస్తే ఇప్పుడు అసలు కనీసం ఒక్కళ్ళు పుట్టాలంటే కూడా కష్టంగా ఉంటుంది. అంటే ఆ ఎగ్ రిజర్వ్స్ అన్నవి ఆడవాళ్లలో తగ్గిపోవడానికి ఇప్పుడున్న లేటెస్ట్ సినారియోతో కొలాబరేట్ చేస్తే ఎలా చెప్తారు, ఎలా చూడాలి అసలు అంశాలు?
Yeah యా సో బేసికలీ ఇంతకు ముందు కరెక్ట్ ఏజ్లో మ్యారేజ్ అయ్యేది, కరెక్ట్ ఇన్ the sense కొంచెం ఎర్లీగానే మ్యారేజ్ అయ్యేది. సో ఆ ఏజ్లో మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళ ఫర్టిలిటీ పొటెన్షియల్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు మేబీ అంతమంది పిల్లల్ని కంటాం అనేది జరిగింది. బట్ ఇప్పుడు మ్యారేజెస్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ లోపు అయితే యూజువలీ ఎవరు చేసుకోవట్లేదు, అండ్ ఎక్కువ శాతం అరౌండ్ థర్టీ ఇయర్స్లో చేసుకుంటున్నారు. So this is one of the most important reason. And second thing is obviously physical activity కానీ, వాళ్ళకు వాళ్ళు ఉన్నంత యాక్టివ్గా లేకపోతే వాళ్ళు ఉన్నంత ఎనర్జెటిక్గా ఆబ్వియస్లీ ఈ కాలంలో ఉండట్లేదు. సెడెంటరీ లైఫ్ స్టైల్ అవ్వచ్చు, ఒబిసిటీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఈ మధ్య కాలం ఎక్కువ చూస్తున్నాం. జంక్ ఫుడ్ తింటాం కానీ అప్పుడు ఆ కాలంలో లేవు. ఈ స్మార్ట్ ఫోన్స్ కానీ, ఒకటే చోట కూర్చొని ఏదన్నా చూడటం అలాంటివి లేదు. ఎక్కువ అవుట్డోర్ గేమ్స్ ఉండేవి. Various reasons for that matter, they were healthier and definitely హెల్దియర్గా ఉంటే, as I said, life style బెటర్గా ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం బెటర్గా ఉంటుంది. That is again a live example.
అంటే ఇప్పుడు ఆ ఎగ్ రిజర్వ్స్ తగ్గడానికి ఓన్లీ ఏజ్ ఫ్యాక్టర్ ఒక్కటే కాదు కదా, ఇప్పుడు సంథింగ్ పొల్యూషన్ అనేది మన చేతిలో ఉండదు అండ్ మిగిలిన అదర్ ఇతరత్ర అంశాలన్నీ కూడా మన చేతిలో ఉండవు కదా. సో అసలు చిన్న ఏజ్ లో కూడా ఎగ్ రిజర్వ్స్ తగ్గిపోతున్నాయి చాలా మందిలో అని మనం వింటూ ఉంటాం. దీనికి మెయిన్ కారణాలు ఏంటి? అండ్ ఒకవేళ అలా జరిగినప్పుడు దాన్ని మనం రీస్టోర్ చేసుకోవాలంటే what are the modifications which we have to do?
Yeah, so చిన్న ఏజ్లో ఎగ్ నెంబర్ తగ్గిపోవడం డెఫినెట్లీ చూస్తున్నాము. సో ఎక్కువ శాతం ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ అనేది కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల చూస్తాం. సో జెనెటిక్ కండిషన్స్ ఉన్నాయా లేదా అనేది క్రోమోజోమల్ అనాలిసిస్ చేసి మనం రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Apart from this, even otherwise again ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు రిజర్వ్స్ తగ్గడం అంటే ఎగ్ నెంబర్ అర్లీగా తగ్గడం అనేది ఎక్కువ కామన్గా చూస్తున్నాము. Again because of various reasons of exposure to various pollutants or life style, ఇవన్నీ కూడా it adds on అనమాట. And age of marriage again ఇక్కడ మ్యాటర్ అవుతుంది. సో ఇంతకుముందు మ్యారేజ్ అయినా వెంటనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం, యూజువలీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల ఫ్యామిలీ కంప్లీట్ చేసుకోవడం వాజ్ పాసిబిలిటీ. బట్ ఇప్పుడు డెఫినెట్లీ అన్నిట్లో డిలే ఉంది కాబట్టి the moment they diagnose itself already they would have lost eggs అనమాట. సో రీస్టోర్ ఎలా చేద్దాము అనే దానికి వస్తే it is an absolutely irreversible process అండి. ఎగ్ నంబర్ ఒక్కసారి తగ్గిందంటే మనం ఏం చేసినా అది పెరగడం అనేది కష్టం. Because ఆడవాళ్ళకి పుట్టుకతో ఫిక్స్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయి, ఏజ్ అయ్యే కొద్దీ అది తగ్గుతూనే వస్తుంది. అండ్ ఎగ్స్లో ఒక లేడీ జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది, తన జీన్స్, తన పోలికలకి సంబంధించిన genes, it has to come by birth అనమాట. సో మనం ఏ మెడిసిన్స్ ఇచ్చి దాన్ని మనం క్రియేట్ చేయలేము. సో ఇంకా ఉన్న ఎగ్స్ని మనం ఫర్దర్గా త్వరగా డిప్లీట్ అవ్వకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు, కానీ లాస్ట్ ఎగ్స్ని మళ్ళీ అయితే తీసుకురాలేము.
రైట్ అండి, మన ఫస్ట్ కాలర్ పుణ్యవతి గారు కాల్ చేశారు శ్రీకాకుళం నుంచి. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి అమ్మా.
Hello hello hello
hello
madam, మా అదే మా పాపకి ఎండోమెట్రియోసిస్ వచ్చింది.
హలో చెప్పండి.
హలో
ఓకే
అమ్మా నమస్తే అమ్మా.
చెప్పండి.
అమ్మా నమస్తే. హలో,
నమస్తే,
మా పాపకి ఎండోమెట్రిస్ అమ్మా, కొద్దిగా దాని గురించి వివరం చెప్తారనేసి ఫోన్ చేశాం.
చెప్పండి చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది.
హలో.
ఓకే, షూర్ అండి, షూర్. సో ఎండోమెట్రియోసిస్ అంటున్నారు. ఎండోమెట్రియోసిస్ అనే ప్రాబ్లమ్ ఏంటి అంటే గర్భసంచి లోపల లైనింగ్ ఉంటుందండి. అది ప్రతి నెల ఆడవాళ్ళకి ఎగ్ పెరిగినప్పుడు లైనింగ్ పెరగడం జరుగుతుంది. ఫర్టిలైజేషన్ కనుక జరిగి ఎంబ్రియో వచ్చి అటాచ్ అవుతే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది, పీరియడ్ ఆగిపోతుంది. బట్ ఒకవేళ ఫర్టిలైజేషన్ జరిగి జరగకుండా మనకి ఎంబ్రియో ఫామ్ అవ్వకుండా మనకి ప్రెగ్నెన్సీ కనుక నిలబడలేదు అంటే ఏదైతే లైనింగ్ ఫామ్ అయిందో అది మెన్సెస్ లాగా మనకి బ్లీడింగ్ కనిపిస్తుంది. సో ఈ లైనింగ్ అనేది గర్భసంచి లోపల కాకుండా వేరే ఎక్కడన్నా పెరిగితే దాన్ని ఎండోమెట్రియోసిస్ అని అంటాం. ఎండోమెట్రియోసిస్ ఎక్కువ శాతం అండాశయాల్లో మనం చూస్తూ ఉంటాము. సో ఓవేరియన్ ఎండోమెట్రియోసిస్ అంటాం, దాన్ని చాక్లెట్ సిస్ట్ అని కూడా అంటూ ఉంటారు. సో ఇది వేరియస్ అక్కడే కాకుండా వేరియస్ అదర్ ప్లేసెస్లో కూడా ఉంటుంది, ట్యూబ్స్ మీద కానీ గర్భసంచి బయట వైపు కానీ. సో ఈ వేరియస్ ప్లేసెస్లో ఉండడం వల్ల ప్రతి నెల పీరియడ్ వచ్చినప్పుడల్లా బ్లీడింగ్ అయ్యి మనకి నార్మల్గా మెన్సెస్ లాగా కనిపించాల్సింది ఎండోమెట్రియోసిస్ ఉన్న చోట బ్లీడింగ్ అయినది అక్కడే కలెక్ట్ అవుతుంది. దీనివల్ల అతుకులు ఏర్పడటం, బాగా స్టమక్ పెయిన్ రావడం, హస్బెండ్ వైఫ్ కలిసిన పెయిన్ రావడం, ఎగ్ నంబర్ తగ్గిపోవడం, ట్యూబ్స్ అనేవి బ్లాక్ అవ్వడం, ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఇలాంటి వేరియస్ సిమ్టమ్స్ అనేవి మనం చూస్తాం. సో ఎర్లీగా మనం డయాగ్నోస్ చేస్తే మనము కొన్ని మెడికేషన్స్ ద్వారా దాన్ని కొంచెం స్లో డౌన్ చేయొచ్చు. లేదు మనం లేటర్ స్టేజెస్లోనే చూసాము అంటే ఎగ్ నంబర్ ఎలా ఉంది, అప్పుడు ట్యూబ్స్ ఎలా ఉన్నాయి అనేది చూసి ట్రీట్మెంట్ చేయొచ్చు. So in short that's about endometriosis అన్నమాట.
నెక్స్ట్ కాలర్ అండి, చందన గారు లైన్లో ఉన్నారు, నాగర్ కర్నూలు నుంచి ఫోన్ చేశారు. చెప్పండి చందన గారు.
నమస్కారం మేడం. నమస్తే మేడం.
నమస్తే,
నమస్తే మేడం. మేడం ఇది ప్రెగ్నెంట్ గురించి మేడం.
చందన గారు వినిపిస్తోంది, మాట్లాడండి.
అదే మేడం, మొన్నటి నుంచి ఫుల్ ఫీవర్ అండి.
చెప్పండి.
అసలు పీరియడ్ ఇరవైకి వచ్చింది మేడం. అందుకనే ప్రెగ్నెంట్ కోసమే తనలాడుతున్నా మేడం అసలు.
ఇప్పటివరకు ఏమన్నా టెస్ట్లు చేయడం కానీ, మెడిసిన్స్ వాడటం కానీ, ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకోవడం ఏమైనా చేశారా అలాగా?
మేడం పీసీఓడి కోసం థైరాయిడ్ టాబ్లెట్ తీసుకుంటున్నాం మేడం.
పీసీఓడి కోసం ఓకే, చెప్పండి.
అదే దానికోసం వాడుతున్నామండి. అందుకనే ప్రెగ్నెంట్ ఉన్నాక ఏమైనా కన్నానికి కష్టం, కొంత కన్నానికి కావాలి మేడం. అందుకనే టాబ్లెట్స్ వాడుతున్నాం మేడం.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అమ్మా?
మేడం
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం? మీరు టీవీలో కాకుండా ఫోన్లో మాట్లాడండి.
మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఇవాళ టెన్ మంత్స్ కంప్లీట్ అయ్యింది మేడం.
ఓకే, టెన్ మంత్స్ అయింది కదమ్మా. సో ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పీరియడ్ రెగ్యులర్గా వస్తుంది అంటే వారానికి at least two three times husband wife కలవండి.
మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ మ్యాక్సిమం లేకపోతే టూ ఇయర్స్లో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పీరియడ్ ఇర్రెగ్యులర్గా వస్తుంది, పీసీఓడి అన్నారు కాబట్టి ఇర్రెగ్యులర్గా కనుక వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి గైనకాలజిస్ట్ని సంప్రదించండి. మీకు ఎగ్ టైంకి పెరిగి విడుదల అవ్వడానికి కొన్ని ట్యాబ్లెట్స్ అనేవి పెడతారు. అండ్ ఫాలిక్యులర్ స్కానింగ్ ద్వారా చూసుకొని ఏ టైంలో హస్బెండ్ వైఫ్ కలవాలో చెప్తారు. కణాల పరీక్ష కూడా చేసి ఒకవేళ అవసరమైతే ఐయుఐ కూడా మీకు సజెస్ట్ చేయొచ్చు. సో నార్మలీ ట్వెల్వ్ మంత్స్ వరకు వెయిట్ చేస్తామండి. మ్యారేజ్ అయ్యాక ట్వెల్వ్ మంత్స్ వరకు రెగ్యులర్గా అంటే వారానికి టూ త్రీ టైమ్స్ అన్న మినిమం హస్బెండ్ వైఫ్ కలిస్తే ప్రెగ్నెన్సీ రావాలి. బట్ ట్వెల్వ్ మంత్స్కి కూడా రాలేదు అని రాలేకపోతే అప్పుడు మనం కొన్ని టెస్టులు చేయాలి. బట్ ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉంటే సిక్స్ మంత్స్ వరకే వెయిట్ చేస్తాము. సిక్స్ మంత్స్కి కూడా రాలేదు అన్నప్పుడు మనం ఒకసారి టెస్టులు చేయించుకొని అవసరమైతే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
రైట్ అండి. ఇప్పుడు చంద్ర గారి కాలర్ ఆవిడదే కనుక మనం తీసుకుంటే అవేర్నెస్ ఎక్కువ లేదు అన్నది అర్థమవుతోంది. పీసీఓడికి థైరాయిడ్ టాబ్లెట్స్ వాడుతున్నాం అని, డేట్ కొంచెం మిస్ అయ్యి అటు ఇటుగా వచ్చిన వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేసిందని, తర్వాత అబార్షన్ అయిపోయిందని ఇలా అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
Yeah definitely.
దానికి సంబంధించి కూడా కొంచెం ఇలాబొరేట్ గా చెప్పారా?
Yeah
అంటే ఎన్ని డేస్ వరకు మనం చూడొచ్చు this is true pregnancy అని, వాళ్ళు అదే ప్రెగ్నెన్సీ అనుకొని ఫీల్ అయిపోయి మళ్ళీ నాకు అయ్యో అబార్షన్ అయిపోయింది అని బాధపడి ఇలాంటివి చాలా రెగ్యులర్ గా చూస్తుంటాం because వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల.
కరెక్ట్. సో అబ్సల్యూట్లీ అండి. టూ త్రీ మంత్స్ పీరియడ్ రాలేదు, తర్వాత కొంచెం హెవీ బ్లీడింగ్ అయింది, నాకు అబార్షన్ అయింది అని అంటూ ఉంటారు. సో రెగ్యులర్ పీరియడ్ వచ్చే వాళ్ళకి పీరియడ్ కనుక మిస్ అవుతే మీకు ఎప్పుడు మిస్ అయిందో పీరియడ్ ఆ రోజే మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో రెగ్యులర్ టైంకి రాకపోతే మేబీ ఒక టూ డేస్ ఎక్స్ట్రా వెయిట్ చేసి పీరియడ్ రాకపోతే మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ ఉంటే ఉన్నట్టు, లేకపోతే you can wait అనమాట. అంటే పీరియడ్ వచ్చేస్తుంది మ్యాక్సిమం. బట్ అప్పటికి వన్ వీక్ కూడా దాటింది, ఎప్పుడు రెగ్యులర్ సైకిల్స్ వస్తుంది అంటే ఒకసారి వస్తే స్కాన్ కూడా చూడొచ్చు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళలోనే మెయిన్ ప్రాబ్లం అనమాట. సో ఆల్రెడీ పీసీఓడి లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళలో టూ త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్ వస్తుంది అన్నప్పుడు టూ త్రీ మంత్స్కి వచ్చినప్పుడు ఆబ్వియస్లీ హెవీ బ్లీడింగ్ అవుతుంది. ఇప్పుడు ప్రతి నెల లైనింగ్ పెరిగినప్పుడు వన్ మంత్లోనే వాళ్ళకి పీరియడ్ వచ్చేస్తే తక్కువ బ్లీడింగ్ అవుతుంది. అదే మనం ఒక టూ త్రీ మంత్స్ ఆ లైనింగ్ పెరగనిచ్చి అప్పుడు బ్లీడింగ్ అవుతే హెవీ బ్లీడింగ్ అవ్వడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. అలా అయినంత మాత్రాన మీకు ప్రెగ్నెన్సీ ఉన్నట్టు మనం చెప్పలేము. ప్రెగ్నెన్సీ ఉన్నట్టు మనం కన్ఫర్మ్గా చెప్పాలి అంటే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రావాలి. అండ్ వచ్చిన తర్వాత మనం స్కాన్లో అన్న డయాగ్నోస్ చేయాలి, లేదా మనము యూజువలీ అబార్షన్ అయింది అని అనుకున్నప్పుడు లేకపోతే లోపల గర్భసంచి క్లీన్ చేసినప్పుడు ఆ టిష్యూని టెస్టింగ్కి పంపించి అది ప్రెగ్నెన్సీ అని మనం కన్ఫర్మ్ చేసుకుంటేనే అది మనం ప్రెగ్నెన్సీ కింద అబార్షన్ కింద కన్సిడర్ చేస్తాం. Just delayed period and delayed టైంకి పీరియడ్ వచ్చింది అంటే దాన్ని అబార్షన్ కింద మనం అసలు కన్సిడరే చేయం.
సో ఇప్పుడు థైరాయిడ్ ఉంటే ప్రెగ్నెన్సీ రాదు, థైరాయిడ్ టాబ్లెట్స్ వేసుకుంటే pregnancy I mean periods delay అవుతాయి, అదే ప్రెగ్నెన్సీ, అదంతా ఒక కంటిన్యూస్ స్టోరీ అనుకుంటే థైరాయిడ్కి ప్రెగ్నెన్సీకి ఎంతవరకు కనెక్షన్ ఉందంటారు?
డెఫినెట్లీ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం తక్కువే ఉంటుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్ వస్తుంది, హెవీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, వేరియస్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. డెఫినెట్లీ మన రీప్రొడక్టివ్ ఫంక్షన్ మీద, మెన్స్ట్రల్ ఫంక్షన్ మీద thyroid hormone plays a major role. But thyroid is a very simple problem to treat. ఎందుకంటే జస్ట్ మనం మెడికేషన్స్ వాడి హార్మోన్ లెవెల్స్ నార్మలైజ్ చేసుకుంటే మనకు చాలా మటుకు అది సెట్ అయిపోతుంది అండ్ దానివల్ల పెద్దగా ప్రాబ్లం అనేది అయితే ఉండదు. బట్ ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉంది అన్నప్పుడు thyroid is the only reason అని అయితే కాదు. సో మనం ఇర్రెగ్యులర్ పీరియడ్ రా ఉందన్నప్పుడు మనం జస్ట్ డైరెక్ట్గా థైరాయిడ్ టాబ్లెట్ అయితే సజెస్ట్ చేయము, వాల్యూస్ చూసుకొని అవసరమైతేనే ఇస్తాము.
రైట్ అండి, coming back to our I V F topic. ఇప్పుడు ఎగ్స్ కనుక తక్కువ ఉంటే ఒక ఫీమేల్లో IVF చేస్తారు, మీరు అది ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఎగ్స్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎగ్స్ డొనేట్ చేసే విధానం గురించి కాస్త ఇలాబొరేటెడ్గా చెప్పండి.
యా, సో ఎగ్ మరీ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి డోనర్ ఎగ్ ఆప్షన్ ఇస్తామండి. సో మనకి గుడ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ వస్తేనే మనకు మంచి ఎంబ్రియోస్ వచ్చి
రైట్ మేడం, మన కాలర్ చాలా సార్లు కనెక్ట్ అయ్యి ఉన్నారు, ఒకసారి కట్ అవుతుంది, ఒకసారి మాట్లాడదాం.
ఓకే.
శ్రీకాకుళం నుంచి రాజేష్ గారు కనెక్ట్ అయ్యి ఉన్నారు, చెప్పండి రాజేష్ గారు. మళ్ళీ డిస్కనెక్ట్ అయింది, ఇదే ఇందాకటి నుంచి. యా, సో మరి కంటిన్యూ చేయండి.
సో చాలా తక్కువ ఎగ్స్ ఉన్నప్పుడు మనకి IVF చేసిన వాళ్ళ ఓన్ ఎగ్స్ తోటి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం తగ్గుతుంది. అప్పుడు మనం డోనర్ ఆప్షన్ అనేది ఇస్తాము. సో డోనర్ ఎగ్ ద్వారా మనం IVF చేయాలి అనుకున్నప్పుడు మనకి ఇప్పుడు ఏఆర్టీ బ్యాంక్స్ అనేవి ఉన్నాయి. రిజిస్టర్డ్ బ్యాంక్స్ నుంచి మనం డోనర్ కావాలి అని రిక్వైర్మెంట్స్ అనేవి మనం ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళు మనకి మన రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా డోనర్ని వాళ్ళు మనకి సప్లై చేయడం జరుగుతుంది. సో రిజిస్టర్డ్ బ్యాంక్ నుంచే రావాలి డోనర్. డోనర్కి ఏజ్ క్రైటీరియా ఉంటుంది, twenty three to thirty five years మధ్యలో ఉండాలి, మేజర్ హెల్త్ ఇష్యూస్ అనేవి లేవు అనేది చూసుకుంటాము. సో యూజువలీ కొన్ని ఫిజికల్ పారామీటర్స్ మనం on the request of the patient match చేసి తీసుకుంటాము. అండ్ వాళ్ళ వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇచ్చి వాళ్ళకి ఎగ్ పికప్ చేసే రోజు హస్బెండ్ శాంపిల్ తీసుకొని డోనర్ ఎగ్ హస్బెండ్ శాంపిల్తో కలిపి ఎంబ్రియోస్ని ఫామ్ చేసుకుంటాం. సబ్సిక్వెంట్ మంత్ మన పేషెంట్కి గర్భసంచిలో లైనింగ్ పెరగడానికి మెడిసిన్స్ పెట్టి ఎప్పుడైతే లైనింగ్ ఫామ్ అవుతుందో ఈ ఎంబ్రియోని గర్భసంచిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఎగ్ మాత్రం డోనర్ది తీసుకుంటాము, హస్బెండ్ స్పర్మ్తో కలిపి పెట్టేది మాత్రం తనకే తన యూట్రస్లో పెట్టడం జరుగుతుంది. For the same for the simple reason that తన ఎగ్స్ తోటి తక్కువ ఉన్నాయి కాబట్టి తన ఎగ్స్ తోటి IVF కి సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటే మనం డోనర్ సజెస్ట్ చేస్తాం. కొంతమందికి ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ అని చెప్తూ ఉంటాం, వాళ్ళకి అసలు ఎగ్స్ కూడా ఉండవు, అప్పుడు కూడా మనం డోనరే సజెస్ట్ చేస్తాం.
సో ఇలా వేరే వాళ్ళ ఎగ్స్ తీసుకొని ఇలా పెట్టడం వల్ల ఏమన్నా ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
Yeah, there are no complications when we use donor egg అండి. It's an absolutely safe procedure. కాకపోతే కొన్ని ఇష్యూస్ చూసుకోవాలి, అంటే బ్లడ్ గ్రూప్స్ మిస్ మ్యాచ్ అట్లా ఏమన్నా అవుతే ప్రెగ్నెన్సీలో మళ్ళీ మదర్కి కానీ బేబీకి కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా. సో నెగిటివ్ మదర్ ఉన్నప్పుడు మనం positive you know R H positive బేబీని పెట్టడం అట్లాంటివి కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది. బట్ అదర్వైజ్ మేజర్ ఇష్యూస్ అయితే ఏం లేదు.
సో ఎగ్ డోనర్స్ అందరూ హెల్దీగానే ఉంటారు అని మనం అజ్యూమ్ చేసుకోవచ్చా?
యా, సో బేసిక్లీ కొన్ని స్క్రీనింగ్స్ అయితే చేస్తామండి. నార్మల్ ఫిజికల్ హెల్త్ అనేది చూస్తాము. ఏమన్నా మనకు సస్పిషియస్ అనిపిస్తే కొన్ని టెస్ట్లు కూడా చేస్తాము. But otherwise young patients usually పిల్లలు ఆల్రెడీ ఉన్న వాళ్ళనే తీసుకుంటాం. అంటే that shows that they are fertile అనమాట. సో ఎగ్స్ క్వాలిటీ బాగుంటుంది అన్న ధీమాతోటి అలాంటి వాళ్ళని ఎక్కువగా ప్రిఫర్ చేసుకుంటాము. అండ్ కొన్ని basic investigations as per the guidelines చేస్తాము. బట్ మేజర్గా అంటే క్రోమోజోమల్ అనాలిసిస్ కానీ అలాంటివి అయితే guidelines do not suggest, so it's not done అనమాట.
సో ఎగ్స్ తక్కువ ఉన్న వాళ్ళకి which means pregnancy ఇంకా రాదు అన్నట్టే కదా అర్థం. అందుకనే అలాంటి సిచ్యువేషన్స్లో ఎగ్ డోనర్స్ దగ్గర నుంచి మనం ఎగ్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
యా, తక్కువ ఉన్న వాళ్ళలో అంటే ఇప్పుడు ఏ ఎవరికి కూడా అసలు ప్రెగ్నెన్సీ రాదు మీకు అని అయితే యూజువలీ మేము డిక్లేర్ చేయమండి. Because there is always a possibility. అంటే మరీ ఎక్స్ట్రీమ్ కానీ అసలు యూట్రస్సే లేదు లేదా ఓవరీజే లేవు అలాంటి సిచ్యువేషన్స్లో తప్ప there is always a minor chance minor chance that they may get a natural pregnancy. But egg number బాగా తక్కువ ఉన్నప్పుడు అవకాశం చాలా తక్కువ. సో ఆ అవకాశం చాలా తక్కువ కాబట్టి వెయిట్ చేయకుండా ట్రీట్మెంట్కి వెళ్ళమని చెప్తాం.
సో iui పద్ధతి ద్వారా వాళ్ళకి చేస్తే అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా అలా అలాంటి కేసెస్లో?
యా, లెస్ ఎగ్స్ ఉన్న I U I can be done provided age is less. So తక్కువ ఏజ్లోనే ఎగ్ నెంబర్ తగ్గింది అన్నప్పుడు I U I can still be tried. ఎందుకంటే వాళ్ళకి ఏజ్ is favourable కాబట్టి ఉన్న ఎగ్స్ క్వాలిటీ ఉంటాయి కాబట్టి మనం ట్రై చేస్తాం. బట్ ఏజ్ కూడా ఎక్కువ ఉంది అన్నప్పుడు ఎక్కువ శాతం ఐవీఎఫ్కి వెళ్తాం. Again it's a personal choice. Some doctors may not do I U I at all, but నేను usually age less than thirty years ఉండి ఎగ్ నెంబర్ తక్కువ ఉన్నా కూడా I try I U I initially అనమాట.
సో IVF మరి అలాంటి ఏజ్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటాయా? ఇంత ఏజ్ వరకు వాళ్ళకి చేస్తారు IVF అని?
యా, ఐవీఎఫ్లో డెఫినెట్లీ మనకి గైడ్ లైన్స్ ఉన్నాయి ఇప్పుడు ఏజ్ లిమిట్ అనమాట. సో ఆడవాళ్ళకి twenty one to fifty years and మగవాళ్ళకి twenty one to fifty five years is the age criteria. ఇద్దరిలో ఏ ఒక్కళ్ళకు కూడా ఈ ఏజ్ క్రైటీరియాలో ఫిట్ అవ్వకపోతే ఆ కపుల్కి IVF చేయడం కుదరదు.
అంటే ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఛాన్స్ ఇచ్చారా madam?
Yes, <laughs> those are the guidelines. అంటే ఆఫ్ కోర్స్ ఎగ్ నెంబర్ తగ్గిపోతుంది. సో బియాండ్ ఫార్టీ ఇయర్స్ ఎక్కువ శాతం డోనర్కి వెళ్తూ ఉంటాం for the female especially. But మేల్స్కి effect of age ఎక్కువ ఉండదు as much as the ladies కాబట్టి కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా ఓన్ స్పర్మే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం అన్నమాట.
అసలు ఫార్టీ ఇయర్స్ ప్లస్లో కూడా IVF చేయించుకోవడానికి వస్తారంటారా పేషెంట్స్? ఎవరైనా అప్రోచ్ అవుతూ ఉంటారా?
చాలామంది వస్తారు దీప్తి గారు, చాలామంది.
ఫిజికల్గా వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారని అంత పెద్ద డెసిషన్ తీసుకుంటారు అనిపిస్తుంది.
అండ్ యా, చాలామంది వస్తారండి. అంటే there are many reasons. కొంతమంది సెకండ్ మ్యారేజ్ అయ్యి వస్తూ ఉంటారు, కొంతమంది పిల్లలు ఏదన్నా ఇష్యూస్ వల్ల, some some accidents, suicides or health issues వల్ల చనిపోవడం అనేది చూస్తూ ఉంటాము. చాలామంది ట్యూబెక్టమీ అయిపోయి, అంటే కంప్లీట్ ఫ్యామిలీ ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయిందని ట్యూబెక్టమీ చేయించుకొని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత వస్తూ ఉంటారు. There are some genuine conditions where you can still consider అనమాట. అండ్ కొంతమంది అయితే they they get married only at forty years, so ఇంకా తప్పదు. So I have seen a few patients, bank employees అని వాళ్ళని వీళ్ళని ఫార్టీ ఇయర్స్ తర్వాత కూడా మ్యారేజ్ చేసుకొని వస్తున్నారు. So there are treatment options.
Right అండి, thank you so much. So I V F అనేది ఒక సేఫ్ ప్రొసీజర్. IVF ద్వారా ప్రెగ్నెన్సీ రావడానికి ఇంకా మాకు పిల్లలు పుట్టరు అని మీరు ఎలాంటి డిసప్పాయింట్మెంట్కి గురవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా డాక్టర్స్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ IVF అనేది చాలా safe procedure which you can also try. Doctor suggest చేస్తారు ఆబ్వియస్లీ. సో అది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.